Welcome to Teerpu 9 TV news. Teerpu 9 TV news reporter Suresh. Balkonda మండలంలో ఈరోజు బీసీ బంద్ విజయవంతంగా కొనసాగింది. పలు పాఠశాలలు, షాపులు ఓపెన్ గా ఉండడంతో క్లోజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా బీసీ రిజర్వేషన్ కు మద్దతు ఇచ్చిన బీసీ స్టూడెంట్స్ మండల అధ్యక్షుడు బొంత రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్ గంగాధర్, కపిల్, హనుమంత్, నగేష్, భూపి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీ బంద్ ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మనము జనాభాలో చాలా ఎక్కువ ఉన్నాము కాబట్టి మనం ఎంత ఉన్నామో అంత వాటా కావాలని చెప్పేసి ఉద్దేశంతో మనము తెలంగాణ మొత్తం కూడా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు బంద్ ప్రకటించడం జరిగింది. దీనికి అన్ని విద్యా సంస్థలు, షాప్స్, కిరాణా షాప్స్ ప్రతి ఒక్కటి కూడా మనకు మద్దతు తెలిపినాయి. అలాగే మన తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కూడా, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఎంఐ కానీ, ఇతర అన్ని పార్టీలు కూడా మనకి ఈ బంద్కు మద్దతు ఇచ్చినాయి. కాబట్టి మీరు కూడా దయచేసి ఇంటికి వెళ్ళిపోయి మీ అమ్మలకు చెప్పండి, ఈరోజు స్కూల్ బంద్ ఇచ్చిర్రు, బీసీ బంద్ అని చెప్పి చెప్పండి వాళ్ళకి, ఓకేనా? బంద్ అంటే ఎందుకో బంద్ అని చెప్పొద్దమ్మా, బంద్ ఇచ్చిర్రు బంద్ అని చెప్పొద్దు, ఓకేనా? బీసీ బంద్ అని చెప్పండి, ఓకేనా? Okay, thank you.